Mini ప్రపంచానికి స్వాగతం. మొత్తానికి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ప్రభుత్వం మీద తీవ్రమైన అసంతృప్తితో ఉన్నట్లుగా స్పష్టమవుతోంది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరి చాలామంది ఇంటెలిజెన్స్ అధికారులు, స్పెషల్ బ్రాంచ్ అధికారుల నివేదికలు ఎప్పటికప్పుడు తెప్పించుకుంటారు. వారు వారిని ఏ రకంగా మరి ఏ రకమైన నివేదికలు ఇస్తున్నారో తెలియదు, కానీ క్షేత్రస్థాయిలో అయితే మాత్రం పరిశీలించినట్లయితే ఉద్యోగ ఉపాధ్యాయులు మాత్రం ప్రభుత్వం మీద తీవ్రమైన అసంతృప్తితో ఉన్నట్లుగా తెలుస్తుంది. నైంటీ పర్సెంట్ మంది ఉద్యోగులు ప్రభుత్వం మీద వ్యతిరేకంగా అంటే అసంతృప్తిగా ఉన్నట్లుగా అర్థమవుతుంది. ప్రధానమైన కారణం ఏమిటంటే పీఆర్సీ కమిటీ ఏర్పాటు చేయకపోవటం, ఇవ్వాల్సిన డిఏలు ఇవ్వకపోవటం, ఐఆర్ ప్రకటించకపోవటం వంటి సమస్యలతో పాటుగా కొన్ని ఆర్థికేతర కారణాలు కూడా ప్రభుత్వం పరిష్కరించలేకపోవటం అనేది ప్రస్తుతానికి అది చర్చనీయాంశంగా మారుతా ఉంది. ఉద్యోగుల అసంతృప్తికి అదొక ప్రధానమైన కారణంగా కనపడతా ఉంది. నిధులతో పని లేకుండానే పరిష్కరించాల్సిన సమస్యలు ఉన్నప్పటికీ వాటి పరిష్కారంలో ఎంతో కొంత తాత్సారం ప్రదర్శిస్తున్నారన్న ఆరోపణలు బలంగా వినపడతా ఉన్నాయి. కొన్ని శాఖల్లో అసలు మంత్రుల కంటే ప్రధాన కార్యదర్శులు ఎక్కువగా పెత్తనం చేయటం అనేది కూడా వివాదాస్పదంగా మారుతా ఉంది. ఉద్యోగులు ఈ విషయాన్ని ఎక్కువగా జీర్ణించుకోలేకపోతారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో అధికారులు చెప్పిన మాట ఎక్కువ మంది మంత్రులు విని అనేక రకాలుగా ఉద్యోగులను వేధించడం జరిగింది. దానికి వ్యతిరేకంగానే ఉద్యోగులందరూ కూడా ఐక్యమై కూటమి ప్రభుత్వానికి ఓటు వేయటం జరిగింది. కూటమి ప్రభుత్వం రావటంలో ఉద్యోగుల పాత్రలు చాలా కీలకంగా ఉందని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. ఎందుకంటే కనీసం సెవెంటీ పర్సెంట్ మంది ఉద్యోగులు ప్రభుత్వానికి అనుకూలంగా ఓటేసినట్లుగా మనకు పోస్టల్ బ్యాలెట్లను బట్టి అర్థమవుతుంది. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉద్యోగులందరూ కూడా ఏదో మేలు జరుగుతుందని చాలా ఆశలు పెట్టుకున్నారు. అందులో భాగంగా మేలు జరిగిన మాట కూడా నిజమే. వారికి ప్రతి నెల గత ప్రభుత్వం ఒకటో తారీఖు జీతాలు ఇవ్వకపోతే ఈ ప్రభుత్వం ప్రతి నెల ఒకటో తారీఖు జీతాలు ఇస్తారు. ఒకటి రెండు మూడు తారీఖుల్లో జీతాలు పడతారు. అదే రకంగా వారికి సంబంధించిన కొన్ని బకాయిలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఇప్పటికి విడుదల చేయటం జరిగింది. కానీ ఇంకా చాలా అప అపరిష్కృతమైన సమస్యలు చాలా ఉన్నాయి. ముఖ్యంగా పీఆర్సీ కమిటీ ఏర్పాటు చేయాలి. అసలు కమిటీ ఈ పన్నెండవ పే రివిజన్ కమిటీని ఏర్పాటు చేయాల్సిన సమయం ఎప్పుడో దాటిపోయింది. అయినా గత ప్రభుత్వం వాయిదా వేస్తా వచ్చింది. వాళ్ళు ఎంతో నిర్లక్ష్యంగా సమాధానాలు చెప్తా వచ్చారు. అసలు ఉద్యోగులు లక్షల్లో జీతాలు దేనికి అని మాట్లాడిన సందర్భాలు కూడా సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు మాట్లాడిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. వీటన్నిటిని విని జీర్ణించుకోలేకపోయిన ఉద్యోగులు ఈ ప్రభుత్వం మారితే మాకు మేలు జరుగుతుందని భావించి కూటమి ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొస్తే చంద్రబాబు గారు రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయిన తర్వాత మెరుగైన పీఆర్సీ ఇచ్చాడు కాబట్టి ఖచ్చితంగా ఇస్తాడని చాలామంది భావించడం జరిగింది. ఆ నేపథ్యంలోని ప్రభుత్వానికి పట్టం కడితే ప్రభుత్వ అధికారంలోకి వచ్చే సంవత్సరం దాటినా కూడా పీఆర్సీ కమిటీ ఏర్పాటు చేయకపోవటం అనేది ఉద్యోగులను తీవ్రమైన ఆందోళనకు లేదా వారు అసంతృప్తికి గురి చేస్తున్న అంశంగా మనం చెప్పవచ్చు. ఒక శాఖలోనే కాదు, అన్ని శాఖల్లో కూడా ఈ ఉద్యోగుల యొక్క అసంతృప్తి బలంగా కనపడుతున్నట్లుగా కనిపిస్తూ ఉంది. ఈ మధ్యకాలంలో రెండు మూడు రోజు ఈ మధ్యకాలంలో కొంతమంది ఉపాధ్యాయులు నిరసన కూడా తెలియజేయటం జరిగింది. ప్రభు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సర కాలంలో ఉపాధ్యాయులు మూడు నాలుగు సార్లు రోడ్డు ఎక్కారు అనేక రకాలైన సమస్యల గురించి. సహబాట్లో కొన్ని పరిష్కరించారు, ఏదో జరిగిపోతా వచ్చింది. కానీ తాజాగా ఈ ఉపాధ్యాయ సంఘాల సమైక్య ఏదైతే ఉందో వారు నిన్న ఒక నోటీస్ ఇవ్వటం జరిగింది. ఆగస్టు రెండున జిల్లా కార్య జిల్లా కేంద్రాల్లో నిరసన కార్యక్రమం చేపట్టబోతాను, ధర్నా చేయబోతాను. ఎందుకు వీళ్ళు ధర్నా చేయబోతా ఉన్నారంటే, ఉపాధ్యాయులందరికీ కూడా ఈ విద్యతో సంబంధం లేని విధుల్లో వారిని భాగస్వాములు చేస్తాను, పీ ఫోర్ కార్యక్రమంలో వారిని భాగస్వాములుగా చేయటం, అదే రకంగా ఈ విద్యకు సంబంధం లేని పని పనులన్నింటిని వారికి అప్పగించడం అనేది కొంత వివాదం అవుతుంది. కొంతమంది జిల్లాల కలెక్టర్లు వారికి ఇష్టం వచ్చినట్లుగా ఆదేశాలు జారీ చేసినట్లుగా ఆరోపణలు వస్తాయి. అదే రకంగా వారి యొక్క డిమాండ్ ఏమిటంటే, ఎవరైతే అరవై వేల మంది సుమారు టీచర్లు ఉపాధ్యాయులు బదిలీలు అయ్యారో వారికి ఇంకా జీతాలు రాలేదు, ఆ జీతాలు వెంటనే అందజేయాలని డిమాండ్ చేస్తూ ఈ ధర్నా చేపడుతున్నట్లుగా వాళ్ళు పన్నెండు డిమాండ్లు ఇచ్చారు. అందులో పేర్కొనడం జరిగింది. మరొక ముఖ్యమైన డిమాండ్ ఏమిటంటే పంతొమ్మిదవ ఈ పే రివిజన్ కమిటీ ఏర్పాటు విషయం, ఐఆర్ ప్రకటన విషయం, డిఏ ప్రకటన విషయం, అదే రకంగా బకాయిలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా వెంటనే విడుదల చేయాలని ఈ ఇందులో ఓ డిమాండ్గా పెట్టడం జరిగింది. కాబట్టి ఉద్యోగులు మొత్తానికి మాత్రం అసంతృప్తిగా ఉన్నట్లుగా తెలుస్తుంది. ఉపాధ్యాయులు ఏమనుకున్నారంటే, ఈ యాప్ల భారం మోపింది గత ప్రభుత్వం, ఆ యాప్ల భారాన్ని తగ్గిస్తామని వాళ్ళు చెప్పే చెప్తున్నారు కాబట్టి కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారు. కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత నారా లోకేష్ గారు విద్యాశాఖను చేపట్టారు. ఆయన కీలకంగా ఉన్నారు కాబట్టి ఆయన ఎంతో కొంత మేలు చేస్తారని ఉపాధ్యాయులందరూ కూడా భావించారు. సుమారు రెండు లక్షల మంది పైన ఉపాధ్యాయులు విద్యాశాఖలో పనిచేస్తూ ఉన్నారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత యాపుల భారం తగ్గించిన మాట నిజమే, వాటన్నింటిని తీసేసి ఒకే దాంట్లో మెర్జీ చేశారు. దాంట్లో కూడా చాలా గందరగోళం ఉంది, తీవ్రమైన పని భారం, ఒత్తిడి ఎదుర్కొంటున్నామని ఉపాధ్యాయులు చెప్తా ఉన్నారు. అదే రకంగా ఈ టీ స్కూల్స్ అన్నింటిని కూడా మోడల్ స్కూల్స్ చేశాం కాబట్టి ఖచ్చితంగా దాంట్లో అరవై మంది పిల్లలు ఉండేటట్లు మీరు చేయాలని చెప్పి వీరి మీద ఒత్తిడి తీసుకొస్తా ఉన్నారు. ఒక పక్క ప్రభుత్వమే తల్లికి వందనం పేరుతో పదమూడు వేల రూపాయలు ప్రతి విద్యార్థి చెల్లిస్తూ ఉంటే తల్లిదండ్రులు ఏం ఆలోచిస్తూ ఉన్నారంటే, ప్రభుత్వ పాఠశాలకు పంపించే కంటే పిల్లల్ని ప్రైవేట్ పాఠశాలకు పంపించడం మంచిది, అక్కడ ఒక ఇరవై వేలకి పాతిక వేలకి చదువు చెబుతా ఉన్నారు కాబట్టి ప్రభుత్వం ఇచ్చే పదమూడు వేలు పైన ఇంకొక ఏడు వేలు ఎనిమిది వేలు వేసుకుంటే వాడు ప్రైవేట్ పాఠశాల చదివాడన్న సంతృప్తి పిల్లవాడికి ఉండదు, తల్లిదండ్రులకు ఉండదు. కాబట్టి ఈ రకమైన ప్రయత్నం ఒకటి జరుగుతూ ఉంది. మరి ఇటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం వారినే పదమూడు వేల రూపాయలు ఇచ్చి ప్రోత్సహిస్తూ ఉంటే మరి ఆ పిల్లల్ని తీసుకొచ్చి మళ్ళీ గవర్నమెంట్ స్కూల్లో చేర్చమని మా మీద ఒత్తిడి చేస్తా ఉన్నారు, అది ఎట్లా సాధ్యమవుతుందని చెప్పి ఉపాధ్యాయులు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇదంతా కూడా తీవ్రమైన గందరగోళంగా కనపడతా ఉంది. ఎందుకంటే కేవలం ఉపాధ్యాయులు మాత్రమే కాదు, వైద్యారోగ్య శాఖ ఉద్యోగులు కూడా ప్రభుత్వం మీద అసంతృప్తిగా ఉన్నారు. వన్ ఫార్టీ త్రీ జీవో రద్దు చేయమని చెప్పి వైద్యారోగ్య శాఖ ఉద్యోగులు ఎన్నో రోజులుగా అడుగుతా ఉన్నారు. ఏమిటా జీవో రద్దు చేస్తే వచ్చే నష్టం అంటే, కేవలం ఆ వన్ ఫార్టీ త్రీ జీవో రూపకల్ప రూపశిల్పి లేదా రూపకర్త అయిన ఎంటి కృష్ణబాబు మనోభావం దెబ్బతింటది అన్న ఒక్క ఆలోచనతోనే ఆ వన్ ఫార్టీ త్రీ జీవో రద్దు చేయటం. దానివల్ల ఉద్యోగులకు పెద్ద ఉరి ఏర్పడింది. ఎన్నో రకాలుగా ఉద్యోగులు ఇబ్బంది పడతా ఉన్నారు. రీడిప్లాయ్మెంట్ పేరుతో చివరకు మహిళా ఉద్యోగులు ఏఎన్ఎంలు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా వందల కిలోమీటర్ల దూరంలో వారితో పని చేయిస్తా ఉన్నారు. అంతా కూడా కన్ఫ్యూజన్, జీతం ఒక చోట, ఉద్యోగం ఒక చోట, చాలా భయంకరమైన పరిస్థితి వారు ఎదుర్కొంటా ఉన్నారు. అనేక రకాలైన సమస్యలు వైద్య వైద్యారోగ్య శాఖలు టెస్ట్ వేసినాయి. క్షేత్రస్థాయికి ఎఫ్ఆర్ఎస్ రద్దు చేయాలి, చేస్తామని హామీ ఇచ్చారు, మరి చేయలేదు. దానివల్ల చాలామంది ఉద్యోగులు ఇబ్బందులు పడతా ఉన్నారు. ఈ సిహెచ్ఓస్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క సమస్యల మీద కూడా మా మంత్రితో సమావేశం ఏర్పాటు చేస్తున్నారు, అది చేయలేదు. ఇటువంటి సమస్యలు చాలా వైద్యారోగ్య శాఖలో ఉన్నాయి. ఇవన్నీ కూడా చాలా వరకు ఆర్థిక ఆర్థికేతర సమస్యలే, వాటిని పరిష్కరించవచ్చు. కానీ కూడా వాటిని పరిష్కరించడానికి ప్రభుత్వం ఎక్కడా కూడా సుముఖత వ్యక్తం చేస్తున్నట్లుగా కనపడటం లేదు. అంటే ప్రభుత్వం కాదు, ప్రభుత్వాన్ని నడిపిస్తున్న ఈ ప్రధాన కార్యదర్శి వైద్యారోగ్య శాఖలో మరి ఆ శాఖను మరి ఎవరు నడిపిస్తున్నారనేది ఇప్పుడు కూడా సమాధానం దొరకని ప్రశ్నగానే మిగిలిపోయింది. ఇదొకటి. సచివాలయ ఉద్యోగులు కనుక గమనించినట్లయితే వారు మొదటి నుంచి అసంతృప్తి, సుమారు లక్ష నలభై ఒక లక్ష నలభై వేల మంది సచివాలయ ఉద్యోగులు ఉంటే వారందరూ కూడా మొదటి నుంచి ప్రభుత్వం మీద అసంతృప్తిగానే ఉన్నారు. ఈ మొన్న జరిగిన బదిలీల్లో కూడా ఇష్టానుసారంగా చేశారు అని అని చెప్తూ ఉన్నారు. ఇదంతా కూడా వారిని కూడా తీవ్రమైన ఆగ్రహానికి గురి చేస్తుంది. బదిలీల వ్యవహారంలో అన్ని శాఖల్లో ఇష్టానుసారంగా నిబంధనలకు నీళ్లు వదిలిపెట్టి జీవోకు విరుద్ధంగా బదిలీలు చేసి పడేశారు. కానీ ఎవడు పట్టించుకున్న వాళ్ళే, మాట్లాడిన వాళ్ళే. ఈ రకంగా ఉద్యోగులు అసంతృప్తితో ఉంటే మరి ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది? వీళ్ళ యొక్క అసంతృప్తిని చల్లార్చడానికి ప్రభుత్వం తరపున చేపడుతున్న చర్యలు ఏమిటి? ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తీవ్ర అనుభవం కలిగిన వ్యక్తి, మరి వారైనా జోక్యం చేసుకుని ఆయా సమస్యల పరిష్కారానికి కొన్ని కమిటీలు ఏర్పాటు చేసి వెను వెంటనే పరిష్కరించాల్సిన సమస్యలు లేదా పరిష్కరించవచ్చు అనుకున్న సమస్యలు పరిష్కరించవచ్చు. ఒకవేళ ఈ పని చేస్తే ప్రభుత్వం మీద ఆర్థిక భారం పడుతుందని అనుకుంటే అటువంటి సమస్యలు కొద్దిగా ఆలోచించి చేసినా కూడా కొన్ని సమస్యలు మాత్రం ఖచ్చితంగా పరిష్కరించాలి. ముఖ్యంగా ఉద్యోగులకు ఏదైతే ఐఆర్ ఇవ్వాల్సిందో ఖచ్చితంగా అది ఇవ్వాలి. ఎందుకంటే ఈరోజు రేట్లన్నీ కూడా ఆకాశానికి ఆకాశాన్ని దాటిపోతా ఉన్నాయి. డిఏలు ఇవ్వాలి, అన్ని రేట్లు పెరిగిపోతా ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వాలు ఉద్యోగుల విషయంలో కొంత ఉదారంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఉద్యోగులు ఖచ్చితంగా ప్రభుత్వం మీద కత్తి కట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు కనపడతా ఉంది. నాకు తెలిసినంతవరకు క్షేత్రస్థాయిలో నేను నేను గమనించిన విషయాలు ఏమిటంటే చాలామంది ఉద్యోగులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. ఒకవేళ కనుక ఇదే కొనసాగి ఇదే కనుక ఎక్కువైతే విపరిణామాలు భవిష్యత్తులో మనం చూడాల్సి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా కూడా ఆదిలోనే దాన్ని తుంచివేయటం మంచిదన్న ఆలోచనతో నేను ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వం మేలుకోవాలి. ఎవరైతే ప్రభుత్వం క్షేమాన్ని కోరుతూ ఉంటారో వారు కూడా దయచేసి ఈ విషయాలన్నింటినీ ప్రభుత్వ పెద్దలకు తీసుకు దృష్టికి తీసుకువెళ్ళి ఆయా డిపార్ట్మెంటుల్లో ఉన్న సమస్యలు పరిష్కరించడానికి ప్రత్యేకమైన కమిటీలు ఏర్పాటు చేసి ఈ సమస్యల పరిష్కారానికి ఎంత త్వరగా చొరవ చూపితే ప్రభుత్వానికి అంత మంచిదని విజ్ఞప్తి చేయటం జరుగుతుంది.